ఈ యాత్ర ద్వారా కవితక్క ఎవరికి ఏ సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? అంటే కేసీఆర్ కా, కేటీఆర్ కా, హరీష్ రావు కా, లేదంటే రేవంత్ రెడ్డి కా, ఎవరికి ఏ సందేశం ఇస్తారు?
కవితక్క ఇచ్చే సందేశం చాలా స్పష్టంగా ఉంది.
ఇప్పుడు ఈ యాత్ర ఖర్చు అంతా బీఆర్ఎస్ పార్టీ పెట్టుకుంటుందన్న ఒక మాట విన్నాను.
అసలు మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే,
కేసీఆర్ బ్లెస్సింగ్స్ లేకుండా కవిత రాజకీయం చేయగలుగుతుందా ఈ తెలంగాణ రాష్ట్రంలో?
మీ ప్రశ్నకు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, కొంచెం ఎడిట్ చేయకుండా కట్ చేయకుండా ప్రజలకు చూపెట్టండి.
ఆస్తి పంపకాల్లో వచ్చిన విభేదాల వల్లనే కవితక్క బయటికి రావాల్సి వచ్చిందన్నది కూడా ఒక మాట.
చేతగాని వాళ్ళు, గెలవలేని వాళ్ళు.
10 ఏళ్ళు అధికారాన్ని అనుభవించిన కవితక్క అధికారం పోగానే, లేదంటే పార్టీలోంచి బయటికి గెంటి వేయగానే కానీ బీసీ నినాదం ఎత్తుకోవడం అవకాశవాద రాజకీయం కాదా?
ఆన్ కెమెరా చెప్తున్నా, మన ఇద్దరం ఇక్కడ కూర్చొని ఉన్నాం. నా ఇంటర్వ్యూ చేసేటప్పుడు అవసరమైతే మీరు చెక్ చేయండి.
Kavitha CM అయ్యే ఆలోచనలు ఏమైనా ఉన్నారా?
ప్రజల్ని వంచిన ఏ రాజకీయ పార్టీని వదిలిపెట్టేది?
అంటే అక్కని సీఎం అభ్యర్థిగా అంగీకరిస్తారంటారా జనం?
ఎవడికి మింగుడు పడ్డా మింగుడు పడకపోయినా.
కేటీఆర్ గారు ఉన్నారు, ఆ తర్వాత హరీష్ రావు గారు ఉన్నారు, ఆ తర్వాత కొద్ది గొప్ప బలవంతమైన వ్యక్తి సంతోష్ రావు గారు ఉన్నారు. వీళ్ళందరినీ దాటుకొని కవితక్క ఎప్పుడు సీఎం అవ్వాలి, ఎప్పుడు ఇవన్నీ జరగాలి?
అల్ప సంతోషులకు నేను మాట్లాడే మాటలు మింగుడు పడకపోవచ్చు, అగ్గిపెట్టె రాజులకు నా మాటలు కొంత కరుకుదనం కనిపించవచ్చు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 News TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.